ఫిట్నెస్ కి care of address Fit Dog Gym. Men and women కి రెండు వేర్వేరు అంతస్తుల్లో ప్రొఫెషనల్ ట్రైనర్స్ తో ప్రత్యేక శిక్షణ.
ఈరోజు ఇక్కడ కొత్తపల్లి హవేలీలో మరి ఆల్ఫోర్స్ టెక్నో స్కూల్ పక్కనే మరి ఆల్ఫోర్స్ పూర్వ విద్యార్థి మధు ఇక్కడ రైతు వారధిని స్టార్ట్ చేయడం, దానికి మరి నేను ఇక్కడ ప్రారంభోత్సవానికి రావడం, ఎందుకంటే ఒక గురువుగా మరి ఆయన ఒక మంచి స్వయం కృషితోటి బీటెక్ కంప్లీట్ చేసుకొని మరి సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తూ మరి ప్రజలకు ఒక కొత్త రకమైన దీన్ని అందించాలి అన్న ఉద్దేశంగా ఈ రోజు ఇక్కడ రైతు వారధిని స్టార్ట్ చేసిన మధు అండ్ కుటుంబ సభ్యులని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. And I wish them all the best also. ఇటువంటిది మరి ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం, చదువుకున్న వాళ్ళు ముఖ్యంగా బీటెక్ ఎంటెక్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ వ్యవసాయానికి మక్కువ చూపుతూ వస్తున్నారు. ఇవాళ సాఫ్ట్వేర్లో వదిలి కూడా వస్తున్నారు. నిజానికి చాలా హర్షణీయం. భారతదేశము మరి వ్యవసాయ దేశం మనందరూ కూడా తెలిసిందే. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే అందరూ కూడా మరి సేంద్రియమైన ఈ వ్యవసాయానికి ముందు చూపుతున్నారు. అట్లాగే మనం తినే వాటి అన్నిట్లో కూడా కల్తీ లేకుండా ఉండాలి. ఇది ప్యూర్ వెజిటేబుల్స్ కావచ్చు, లేకపోతే ఇవన్నింటిపైన ఎక్కువ మంది కూడా ఆధారపడుతున్న రోజుల్లో మరి ఇలాంటిది కొత్తపల్లిలో స్టార్ట్ చేయడం చాలా హర్షణీయం. మరి ఈరోజు ఇక్కడ చాలా తాను పెట్టుబడి పెట్టి ఎన్నో మరి చాలా పురాతనంగా మనము ఇవల్ల పల్లీలను వేస్తూ ఇక్కడ ఒక ఎడ్లతోటి మరి పట్టి నూనె తీస్తున్నారు. నిజానికి చెప్పాలంటే ఇది కొంచెం కాస్ట్లీ అయినా కూడా the purest oil అనేది దీని ద్వారానే దొరుకుతున్నది. మనం గమనించి ఉండాలి. కొంచెం సమయం ఎక్కువ కావచ్చు, డబ్బు ఎక్కువ కావచ్చు, కానీ మరి the purified పిండి వంటలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. వెనకట మనం ఏదైతే దంపుడు ఉండేనో అవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ మనం చూస్తున్నాం. అలాగే రుబ్బుడు రోళ్ళు ఉండే అవి కూడా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ కరీంనగర్ పరిసరాల ప్రాంతాల వాసులందరూ కూడా వారు మరి అవి తెచ్చుకొని, అంటే సపోజ్ ఎలా ఉంది అంటే మిర్చి మిర్చి తీసుకొని రావచ్చు, ఇక్కడ స్వయంగా వాళ్ళు పట్టించి తీసుకొని వెళ్ళొచ్చు. అంతేకాకుండా ఈవెన్ ఆయిల్, తర్వాత చట్నీలు, ఇవన్నీ కూడా ప్యూర్లీ సపోజ్ ఇక్కడ మామిడికాయ చింతపండు చట్నీ నేను చేస్తున్నాను అంటే ఊళ్ళో ఉన్న చింతపండు నుంచి డైరెక్ట్గా తీసి ఎలాంటి కల్తీ ఆయిల్, కల్తీ పిండి లేకుండా, కల్తీ మిర్చి లేకుండా తయారు చేసిన ఒక చింతపండును మనం ఇక్కడ చూడవచ్చు. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి, అలాగే రాబోయే రోజుల్లో మరి మధుని ఉదాహరణగా తీసుకొని చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇలా నేను ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తాను లేకపోతే ఇలానే కాకుండా స్వయం కృషితో ఇటువంటి వాటిపైన కూడా మరి రావాలి, ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ మధు అండ్ కుటుంబ సభ్యులకి నేను మనస్ఫూర్తిగా మరి అభినందనలు తెలియజేస్తూ మరి వారు ఇంకా దీనిలో బాగా అభివృద్ధి చెందాలి, ఇటువంటిది ఇంకా ఎంతో మందికి రోల్ మోడల్గా రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరి ఈ స్పేస్ సరిపోదు రాబోయే రోజుల్లో అని నేను అనుకుంటున్నాను. మరి అనతి కాలంలోనే ఇంతకంటే ఇంకా చాలా పెద్ద మరి మిషనరీస్ తోటి ఇంకా ముందు ముందుకు రావాలి, దానికి ఆ భగవంతుడు మీకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మధు. నేను యాక్చువల్గా నేను బీటెక్ కంప్లీట్ చేసినాను. సో చేసిన తర్వాత నాకు మాకున్న వ్యవసాయ భూమిలో నేను ఫార్మింగ్ చేస్తా అని హైదరాబాద్ నుండి డైరెక్ట్గా విలేజ్కి వచ్చి ఫార్మింగ్ చేసిన. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఫార్మింగ్ చేసిన. సో ఫార్మింగ్ చేసినా కానీ ఒకసారి అంటే మనం రైతు అనేది ఎంత కష్టపడ్డా కానీ ఫలితం మార్కెట్ దగ్గరకు వచ్చేసరికి ఫలితం వస్తలేదు. సో నువ్వు ఏ చేసినా వస్తలేదు అని చెప్పేసి ఇట్లా కాదు మనం చేసేది అని చెప్పి మనం పండించింది మనమే ప్రాసెసింగ్ చేసి మార్కెట్లోకి తీసుకుపోతే అప్పుడు డిమాండ్ వస్తుంది. ఇప్పుడు ఏదో ఒక వడ్లు డైరెక్ట్గా రా మెటీరియల్ తీసుకుపో, దానికి వాల్యూ లేదు. అదే దానికి ఒక వాల్యూ అడిషన్ చేసి ప్యాకింగ్ చేసి ఒక ఎంఆర్పి పెట్టేసి దానికి వాల్యూ వస్తుంది. సో అట్లా అని చెప్పి నేను ఏదైనా అంద అంటే ఎవరైనా ఒక్క పని చేస్తే ఒకటే రిజల్ట్ వస్తుంది. కానీ నేను చేసే ఈ స్టార్ట్ చేసిన ఈ పనితో రెండు ఫలితాలు. ఒకటి ఏంటంటే రైతులు ఇప్పుడు ఈ రోజుల్లో రైతులు అని చెప్పుకోవడానికి చాలా నామోష ఫీల్ అవుతున్నారు. సో రైతుకు అట్లా ఉంది మార్కెట్లో. రైతు అనేవాడు యువకులు కూడా ఇప్పుడు మనము వ్యవసాయం అంటే ఒకే పనికి రెండు ఫలితాలు వస్తున్నాయి. రైతు బాగుపడాలి. ఎట్ the time మనం ఇప్పుడు సేమ్ టైంలో మార్కెట్లో చూస్తున్నాం, ఎక్కడ చూసినా కల్తీ ఫుడ్ కల్తీ ఫుడ్. సో అట్లా ఇప్పుడు డైరెక్ట్ నేను చేసేది ఏంటంటే రైతు నుండి కస్టమర్కి ఫుడ్ అందితే కల్తీ లేకుండా నాణ్యంగా అందుతుంది. అట్లా అని చెప్పేసి మనం పండించిందని మనమే ప్రాసెస్ చేసి డైరెక్ట్ వినియోగదారునికి ఇస్తే ఒక క్వాలిటీ ఫుడ్ అందుతుంది. సో అట్లా కానీ రైతులకు కూడా మేలు. ఇప్పుడు నేను ఒక్కరిని కాదు, నాలాంటి యువకులు ఇంకా వ్యవసాయంలోకి వచ్చి ముందుకు వచ్చి వస్తే మన దేశానికి దేశానికే వెన్నుముక రైతు అంటారు. సో అట్లా ముందుకు వెళ్తుంది. సో అట్లానే స్టార్ట్ చేసింది రైతు వారధి.
ఈరోజు కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఆల్ఫోర్స్ ఈ టెక్నో స్కూల్ దగ్గర ఆల్ఫోర్స్ విద్యార్థి, విద్యావంతుడు, యువకుడు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగాల పేరిట హైదరాబాద్ గాని బెంగళూరు గాని వివిధ ప్రాంతాలను పరిశీలించినప్పుడు కూడా కనీసం కష్టపడి చదివినప్పుడు కూడా నిరుద్యోగ సమస్య వెంటాడుతూ ఉంది. జీతాలు తక్కువ ఇవ్వడంతో ఈ కంపెనీలో ఒకరి కింద పనిచేసే అవసరం లేదు. వాళ్ళ తల్లిదండ్రులు రైతు కుటుంబము, వ్యవసాయ కుటుంబం కాబట్టి ఈరోజు చూస్తా ఉన్న ఈ బయట చూస్తూ ఉంటే జనాలలో విపరీతమైన రోగాలతోని వ్యాధులతోని హాస్పిటల్లో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కానీ అంత ఎక్కడ చూసినా కల్తీ. ఆ కల్తీని నివారించాలంటే ఇంజనీరింగ్ విద్య అభ్యసించి ఈ రోజు ప్రజలకు గ్రామీణ ప్రాంతాలు మొదలుకొని సిటీ ప్రజలకు కూడా కల్తీ లేని ఫుడ్ ప్రొడక్ట్స్ ఇవ్వాలని ఒక ఆలోచనతో, ఒక దృక్పథంతో, మంచి ఆలోచనతోని ఉదాహరణకు ఈరోజు మధు అనే వ్యక్తి, ఇంజనీరింగ్ పూర్తి చేసిన వ్యక్తి ఈరోజు ప్రజలందరికీ కల్తీ లేని ప్రోడక్ట్స్ ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు ఇటువంటి రైతు వారధి, అంతేకాకుండా పంట బియ్యం కానీ, పసుపు కానీ, కారం కానీ, పచ్చళ్ళు కానీ ఎటువంటి కల్తీ లేకుండా, ఎటువంటి ఫెర్టిలైజర్స్ లేకుండా బియ్యం కానీ ప్రజలకు అందించాల ఒక ఆలోచనతోని మంచి మనసుతో వచ్చిన మధును అభినందిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వాలు కూడా నిరుద్యోగులకు ఇటువంటి ఇటువంటి యువకులకు మధుల మధులాంటి యువకులకు కూడా బ్యాంకులు స్వచ్ఛందంగా వచ్చి సహకరించి ఇటువంటి బ్రాంచులు జిల్లా వ్యాప్తంగా ఆయనకు జిల్లా వ్యాప్తంగా పెట్టిన ఆలోచన ఉన్నది. బ్యాంకులు సపోర్ట్ చేయాలి. అంత ప్రభుత్వాలు కూడా ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా ఎటువంటి షూరిటీ లేకుండా బ్యాంకుల ద్వారా రుణాలు ఇస్తే ఇటువంటి యువకులు చాలా మంది విద్యా విద్యావేత్తలు వచ్చి పేద నిరుపేద రిచ్ పీపుల్కి కూడా కల్తీ లేని ప్రొడక్ట్స్ ఇస్తారని చెప్పి పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. Wish all the best Madhu. అంతేకాకుండా ఈ మీడియా ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం, దీన్ని దాదాపు ఇక్కడ ఉన్న ప్రజలు కాకుండా ఉమ్మడి జిల్లా ప్రజలందరూ వినియోగించుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, కల్తీ లేని ఫుడ్ తీసుకోండి. ఇటువంటి ఆహారం ఒక్కసారి తీసుకున్నట్లయితే దయచేసి ఎటువంటి కల్తీకి పాల్పడకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన మనము మన పిల్లలను మన కుటుంబాన్ని కాపాడుకుంటే అంతకన్నా మంచి భవిష్యత్తు ఏం లేదు. అంతేకాకుండా ఈ మీడియాలో తెలియజేస్తాను, ఖచ్చితంగా మీరు కూడా దయచేసి దీన్ని టెలికాస్ట్ చేయండి, ప్రజల ప్రజల దగ్గరికి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈరోజు మీడియానే ప్రజల గొంతుకాయ ఉంటుంది, మీడియా లేకుంటే ఏం చేయలేం. దయచేసి మీరు మీడియా ద్వారా టోటల్ ఈ జిల్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తెలవాలి, ప్రభుత్వాలు కూడా సహకరించాలి, బ్యాంక్ మేనేజర్లు సహకరించాలని తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞ కృతజ్ఞత తెలియజేస్తూ wish all the best Madhu.
Hi అందరికీ నమస్కారం. సో నేను వాణి అగర్వాల్ అండ్ ఈ రోజు నేను ఒక చాలా మంచి ప్రోగ్రామ్కి వచ్చాను. సో ఇక్కడ వచ్చాక నాకు లైక్ ఏంటో చాలా కన్ఫ్యూజన్ ఉండేది, కానీ ఇక్కడ వచ్చాక what I got to know కి ఇక్కడ ఫుడ్ ప్రొడక్ట్స్ చాలా న్యాచురల్గా ఉంది and spices also, food products, oil, spices and pickles also. So guys, ఇప్పుడు చూస్తాం కదా, ఇక్కడ చాలా మందికి like they are suffering with O C D and you know cancer, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. Because చాలా ఇప్పుడు చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఏం చేస్తున్నారంటే ప్రిజర్వేటివ్స్, కెమికల్స్, చాలా కెమికల్స్, ఫుడ్ కలర్స్ రాస్తున్నారు, లైక్ పెడుతున్నారు ఫుడ్లో. సో అది మనం ఈజీగా కన్జ్యూమ్ చేస్తున్నాము because ఇది చాలా ఈజీలీ అవైలబుల్ ఉంది. కానీ guys, it is very so much harmful, చాలా ఎక్కువ కెమికల్స్ ఉంటాయి. అందుకే టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ముందు నుంచి ఇప్పుడు కంపేర్ చేస్తే చాలా మంది they are suffering from cancer, ఇంకా చాలా డిసీజెస్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చాక I was like surprise, like ఏదో నాకు క్లారిటీ లేదు స్టార్టింగ్ వచ్చినప్పుడు, కానీ ఇక్కడ వచ్చాక చూసాను it is very good, chemicals లేకుండా ఫుడ్ ప్రొడక్ట్స్. I think ఇండియాలో లైక్ నేను ఫస్ట్ టైం ఇక్కడ చూస్తున్నాను మధు గారిది, లైక్ లైవ్లో చూస్తున్నాను. సో చాలా మంది చేస్తూ ఉంటారు. సో గైస్, ఇది మన ఇండియాకి చాలా అవసరం because మన చాలా మందికి హెల్త్ పార్ట్ అవుతానే ఉంది. చాలా మంది డిసీజ్, షుగర్, డయాబెటీస్ చాలా సఫర్ అవుతున్నాయి because మనం కన్జ్యూమ్ చేసే ఫుడ్లో చాలా కెమికల్స్ ఉంది, ప్రిజర్వేటివ్స్ ఉంది, కలర్స్ ఉన్నాయి. So I think we should avoid it and ఇది చాలా మంచి thing, like it's a very good initiative. So మనం అందరూ దీనికి చాలా సపోర్ట్ చేయాలి. అండ్ I think Madhu గారుకి మన అందరికీ చాలా సపోర్ట్ కావాలి అండి. సో ఆఫ్ కోర్స్ మనం చాలా పెద్ద పెద్ద కంపెనీ నుంచి కొంటాం కదా, లైక్ you know ఇది ఈ బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ ఉంది. సో ఆఫ్ కోర్స్ మనం లోకల్ మన ఇండియాలో ఉన్న బ్రాండ్కి, మన ఇండియాలో ఉన్న పీపుల్కి సపోర్ట్ చేయాలి, not all that multinational companies, because of course వాళ్ళు ప్రాఫిట్ కోసం చాలా కెమికల్స్ కలుపుతారు. మనకి తెలియకుండా కన్జ్యూమ్ చేస్తున్నాను, కానీ చాలా కెమికల్స్ కన్జ్యూమ్ చేయడం వల్ల మన పిల్లలకి, మాకు, మా అమ్మ నాన్నకి హెల్త్ పాడవుతుంది. So of course we should avoid it. తెలుసుకోండి. కావాలంటే మీరు కరీంనగర్లో ఉన్న ఈ ప్లేస్కి అఫ్ కోర్స్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది అండ్ నంబర్ కూడా పెడతాను. Like you know you guys can see, visit చేయండి, కొనండి. And of course guys, it's very important thing, అందరు నేర్చుకోండి, అందరు ఇనిషియేట్ చేయండి. అండ్ అఫ్ కోర్స్ మీ అందరికీ చాలా సపోర్ట్ కావాలి, మీడియా, ఆల్ that కరీంనగర్ జనాలు, Hyderabad people and also from all over India. So please support us. Thank you అండి.